అనంతపురం జిల్లా సింగనమల మండల కేంద్రంలో సిపిఐ జెండా ఆవిష్కరణ చేసిన జిల్లా కార్యదర్శి జాఫర్. అలానే నూతన కమిటీ ఏర్పాటుకు జిల్లా కార్యదర్శి జాఫర్, సింగనమల నియోజకవర్గం కార్యదర్శి పి నారాయణస్వామి, జిల్లా కార్యదర్శులు చెన్నప్ప యాదవ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనంతరం శ్రీ ఆత్మారాముడు దేవాలయం నుంచి వాసవి కళ్యాణ మండపం వరకు సిపిఐ నాయకులు, కార్యకర్తలు ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ అనంతరం నూతన కమిటీ ఏర్పాటుకు ఇరవై తొమ్మిది మంది కౌన్సిలర్ సభ్యులు, పదకొండు మంది మండల కార్యదర్శి సభ్యులు ఎన్నుకున్నారు. నూతన సింగనమల మండల కార్యదర్శిగా young and dynamic Madhu Yadav, సహాయక కార్యదర్శిగా నేసే మధు మరియు చికెన్ బాషాను ఎన్నుకున్నారు. ఎన్నికైన వారిని జిల్లా కార్యదర్శి జాఫర్ సన్మానించారు. ఈ సందర్భంగా నూతన యంగ్ అండ్ డైనమిక్ మండల కార్యదర్శి మధు యాదవ్ మాట్లాడుతూ సిపిఐ పార్టీకి Jafar Chennappa Yadav, P Narayanaswamy, C P I party నాయకులకు, కార్యకర్తలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. తనపై నమ్మకం ఉంచి మండల కార్యదర్శిగా ఎన్నుకున్నందుకు సిపిఐ పార్టీ సూచనలను తప్పకుండా పాటించి పార్టీకి విధేయుడినై ఉంటానని అన్నారు. అలానే ప్రజలకు, నాయకులు, కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా ముందుంటానని తెలిపారు.
ఎవరైనా చెప్పండి, కాలరిగే చెప్పండి, మీకోసం మేము వస్తాం. ఇప్పటి నుంచి ఖచ్చితంగా సింగనమల మండలంలో ఎర్రజెండా పార్టీ ఎగిరేస్తాం. దానికోసం కష్టపడి నేను కూడా నేను కూడా ఉండేది నా ఫ్యామిలీ నా పైన ఒకటే ఆధారపడి ఉంది కాబట్టి నేను కూడా పని చేసుకుంటూ నా సాయశక్తుల చెన్నప్ప యాదవ్ గారిని ఇక్కడ పెద్దగా పెట్టుకొని ఇక్కడ ఉన్న కమిటీని ప్రతి ఒక్కరిని కలుపుకొని ఖచ్చితంగా అంటే పార్టీ కోసం ఏ దానికైనా సిద్ధంగా ఉంటా. ఏ పార్టీతో లాలించి పడను. కొన్ని కొన్ని అపోహలు అయితే ఉండొచ్చు, కానీ ఏ పార్టీ ఆ పార్టీ వాళ్ళతో ఈ పార్టీ వాళ్ళతో తిరిగే సంస్కారం ఉంటుంది. అది ఫ్రెండ్ సర్కిల్ వేరు, పార్టీ పరంగా వేరు. పార్టీ పరంగా ఎప్పటికీ రాజీ పడనని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. నేను నా మీద కూడా కొన్ని అపోహలు ఉన్నాయి కాబట్టి నేను చెప్తా ఉన్నా. పార్టీ కూడా కొన్ని కొన్ని అన్నది కాబట్టి నేను కూడా కొన్ని ఎప్పుడే కానీ పార్టీ విషయంలో అయితే నేనైతే ఎటు రాజీ పడను. పార్టీ వేరు, ఫ్రెండ్ సర్కిల్ వేరు. నేను సిపిఐ పార్టీకి ఖచ్చితంగా నన్ను నమ్మి నాకు పెట్టినందుకు నేను కూడా ఖచ్చితంగా పార్టీ ఏవైతే ఇస్తారో ఆ కర్తవ్యాలపైన నేను కూడా ఉంటా. ఎవరైనా కూడా వస్తే మండలంలో నేను కూడా ఉండి పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నా. నా పైన నాకు కూడా ఇంకా అనుభవాలు తక్కువ ఉన్నాయి, ఉడుకు రక్తం ఆవేశం నుంచి ఆవేశంగా మాట్లాడేస్తా ఉండొచ్చు. కొన్ని పెద్దల సలహాలు తీసుకొని నేను కూడా పని చేస్తానని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి తెలియజేస్తూ ధన్యవాదాలు.
జయప్రదం చేయండి సిపిఐ తొమ్మిదవ మండల మహాసభలను. మాఫీ చేయాలి రైతుల రుణాలన్నింటినీ వెంటనే, మాఫీ చేయాలి రైతుల రుణాలన్నింటినీ వెంటనే, మాఫీ చేయాలి రైతుల రుణాలన్నింటినీ వెంటనే.